ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులు పరిచయమైంది దేబ్జాని. చాలా తన నటనతో అందరినీ కూడా మెప్పిస్తూ ఉంటుంది. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో అయితే పిల్లలు లేని బాధను ఒక పక్కన చూపిస్తూనే ఖుషి మీద ఎంతో ప్రేమ చూపిస్తూ ఒక తల్లిగా పిల్లలు లేనంత తల్లితనం అనేది లేకుండా ఉండదని ఎంతో చక్కగా తన నటనతో ఎక్స్ప్రెషన్స్తో మనకు చూపిస్తూ ఉంది. అంతేకాకుండా ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ఫేమ్తో తన సత్యభామ సీరియల్లో కూడా సెకండ్ తెలుగు సీరియల్ కూడా మన తెలుగులోనే మా టీవీలోనే చేస్తూ ఉండడం గమనార్హం. అంతేకాకుండా వాళ్ళిద్దరి పేరుతో అదే పేరు కంటిన్యూ చేయడం కూడా చాలా చాలానే బాగుంది. అయితే దేబ్జాని మోదక్ ఏ విషయాన్నైనా సరే తన సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటారు. అయితే ఈరోజు తన ఫ్రెండ్ బర్త్డే అంటూ తన ఫ్రెండ్ తనకు చాలా క్లోజ్గా ఉన్న ఫొటోస్ అన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో డిస్ప్లే పెట్టడం జరిగింది. ఆ పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. బుల్లితెర సౌందర్యలా పేరు తెచ్చుకున్న దేబ్జాని గారి ఫొటోస్ని మీరు కూడా లుక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.